Siddipet జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకల సందడి కొనసాగుతుంది. గణపతి బప్ప మోరియా నామస్మరణతో ఊరువాడ మారుమోగుతున్నాయి. రంగురంగుల విద్యుత్ కాంతులతో అందంగా అలంకరించిన మండపాల్లో కొలువుదీరిన గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉండడంతో మండపాలన్నీ ఆధ్యాత్మిక శోభతో అలరారుతున్నాయి. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలోని SC కాలనీలో అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వినాయక మండపం వద్ద గణనాథుడికి గ్రామ సీనియర్ నాయకులు బురుగోజు బాలకృష్ణాచారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు నిర్వహించిన అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటిసారి అంబేద్కర్ సేవా సమితి ఏర్పాటు చేసుకుని విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించడం జరుగుతుందని తెలిపారు. అలా ప్రతిష్ఠించినప్పటి నుండి నవరాత్రులను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈరోజు గురు పూజోత్సవం కూడా కలిసి రావడంతో విద్య నేర్పిన గురువులను, కన్న తల్లిదండ్రులను గుర్తు చేసుకుని విఘ్నేశ్వరుణ్ణి పూజలో పాల్గొన్నట్లు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుని దయతో కొండపాక, తిమ్మారెడ్డిపల్లి గ్రామ ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామిని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అంబేద్కర్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో వినాయక చవితి రోజున వినాయకుడిని నిర్మించుకొని ఇక్కడే కాకుండా తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో 13 స్థానాలలో మండపాలు నిర్మించి గణపతులను నిర్మించి గణపతి యొక్క మొదటి నుంచి 9 రోజుల వరకు పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ దేవుని యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరము విఘ్నేశ్వరుని నిలుపుకొని ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపకు పాత్రులమవుతామని కోరుకుంటూ మేము చేస్తున్న ప్రతి పనికి ఆ వినాయకు స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.